రిజర్వేషన్లు పెంచాకే స్థానిక ఎన్నికలు. అవును, బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచిన తర్వాతే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. ముఖ్యంగా వీరు అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. రేషన్ కార్డుల కోసం సుమారు ఇరవై లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే కులగణనలో కేవలం ఆరు లక్షల మందికి రేషన్ కార్డులు లేవని తెలుపుతుందన్నారు. పద్నాలుగు లక్షల మంది రేషన్ కార్డుల కోసం ప్రభుత్వం ఇవ్వకుండా కుట్ర చేస్తుందన్నారు. అయితే ఈయన పక్కన పెడితే ముఖ్యంగా బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు పూర్తయిన తర్వాతే పంచాయతీ ఎన్నికలు అయితే ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లో పంచాయతీ ఎన్నికలు ముందు అయితే పెట్టొద్దని చెప్పేసి వారైతే కోరుతూ ఉన్నారన్నమాట. ఖచ్చితంగా పంచాయతీ ఎన్నికలు జరగాలంటే మనకి రిజర్వేషన్, బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ అయితే పెంచాల్సిందే. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేనైతే అందిస్తూ ఉంటాను.